హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ soul ఎనర్జీస్ ప్రకారం అసలు మీ పర్సన్ soul ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా, అసలు వీరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా వీరి నుండి వచ్చే ఛానల్ love messages ఏంటో ఈరోజు రీడింగ్ పరంగా మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అనమాట. సో మీ పర్సన్ మీ మీ పర్సన్ గురించి మీరు బాధపడుతూనే ఉంటారు. అంటే మనసు ఒక చోట తను ఒక చోట అన్నట్టు ఉంటుంది మీ పరిస్థితి. అలానే మరి మీరు కూడా ఆలోచించాలి కదా, మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, అసలు మీరంటూ కనెక్ట్ అయితే వారు మీతో మాట్లాడాలని అయితే అనిపిస్తుంది. అండ్ మీ గురించి ఏదైనా కోపమైనా చూపించవచ్చు, అండ్ బాధగా మాట్లాడచ్చు, కష్టం కష్టపెట్టేలాగా మాట్లాడచ్చు. అసలు వీరు మీ విషయంలో ఏ రకంగా ప్రవర్తించినా సరే మీరు ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకుని సో మీ పర్సన్ పరిస్థితి ఇది అని మీకు ఈ పరంగా కూడా ఒక క్లారిటీ అయితే వస్తుందని మీరైతే ఫీల్ అవుతున్నారండి. అంటే ఈ పర్సన్ కొంచెం మాట్లాడితే చాలు, ఆ మాటల్లో అయినా మీకు క్లారిటీ వస్తే చాలు. ఈ పర్సన్ ఇలా ముభావంగా ఉండు అంటే ఒక ముభావంగా ఉంటూ అసలు ఏ విషయంలో కూడా పట్టి పట్టినట్టు ఉంటున్న ఈ వ్యక్తి అసలు మీ విషయంలో అసలు కనెక్ట్ అయ్యారా లేదా, కనెక్ట్ అవుతున్నారా లేదా, soul ఎనర్జీస్ ప్రకారం ఈ పర్సన్ పరిస్థితి ఏదైనా సరే, ఇప్పుడు మన అనుకున్న వాళ్ళు దూరంగా ఉన్నా సరే వీళ్ళకి ఇప్పుడు ఎన్నో రకాల పనులు చక్కబెట్టుకోవాలి కదా. చక్కబెట్టుకున్నా సరే తనకంటూ ఒక పర్సన్ ఉన్నారు, తన కోసం ఒకరు ఆలోచించే వాళ్ళు ఉంటారు, తన కోసం బాధపడే వాళ్ళు ఉంటారు, తన కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు అని ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా. మరి తన అనుకున్న వాళ్ళ గురించి అంటే తన గురించి మీ పర్సన్ తన అనుకున్న తన అనుకున్న గురించి అండ్ మీరు కనెక్ట్ అవుతున్నారా లేదా, దీనికి సంబంధించి సోల్ రీడింగ్ అండి. ఈరోజు soul ఎనర్జీస్ ప్రకారం మీ పర్సన్ soul ఎనర్జీస్ ప్రకారం మీకు ఎలా కనెక్ట్ అవుతున్నారో వారి నుండి వచ్చే channel love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి అసలు ఛానల్ love messages పరంగా ఏ మాటలు చెప్పాలనుకుంటున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి soul love messages అంటే మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు. మీకు ఈరోజు హెడేక్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, హెడేక్గా అనిపిస్తుంది. అండ్ ఎలా అంటే ఎనర్జీస్ ఏంటంటే ఎస్ అండి, కనెక్ట్ అయ్యారు. మీకు మీ పర్సన్కి తగ్గట్టు రిలేటెడ్గా కంటి ముందు కనిపించవచ్చు అండ్ చెవులకి వినిపించవచ్చు. అంటే మీకు సంబంధించింది, ఓకే ఇది మీ స్టోరీయే, మీ లైఫ్లో కూడా ఇదే బొమ్మలాట జరుగుతుంది, బొమ్మలాట అవుతుంది, ఇంకా వాళ్ళ లైఫ్లో కూడా ఇదేనా, అందరి జీవితాలు ఒకలేనా ఒకేలాగా అనిపిస్తున్నట్టు మీకైతే అనిపిస్తుందండి. సో ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే మీకు ఈరోజు కొంచెం లైట్గా హెడేక్గా అనిపించడం, తల తిరుగుతున్నట్టు అనిపించడం, అసలు ఏంటి ఇంకా నా లైఫ్ నా ఇష్టం, ఇంకా ఏడ్చిందంతా అయిపోయింది, బాధపడతాం అంతా అయిపోయింది, ఇంకేం లేదు, మీకు మీరు సెల్ఫ్ కేర్ తీసుకునే వరకు వచ్చేసారండి. సో ఇంకా మీ పర్సన్ ఎప్పుడు మాట్లాడితే వారి ఇష్టం, అండ్ వాళ్ళు మంచిగా మాట్లాడినా మంచి మాటే, అండ్ మళ్ళీ బాధ పెట్టినా మంచి మాటే అన్నట్టుగా మీరు వదిలేశారు. మీకేంటంటే ఈ టెన్షన్స్ తీసుకోలేకపోతున్నారండి. ఇంట్లో వాళ్ళ దగ్గర విలువ లేక, ఇక్కడ మీ పర్సన్ నమ్ముకుని ఉండి ఇటు మీ గురించి మీరు పట్టించుకోక ఒక రకమైన ఇబ్బంది అయితే ఫేస్ చేస్తున్నారు. ఇంకా మీరు రియలైజేషన్కి అయితే వచ్చేసారండి. సో మీకేంటంటే అర్థమైపోతుంది, ఏది ఎప్పుడు జరుగుతుందో తెలుసు, ఎప్పుడు ఏదే ఎలా ఫేస్ చేయాలో మీకు అర్థమైపోయింది. అంటే మీకు ఒక క్లారిటీ వచ్చేసిందండి. మీ పర్సన్ మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఒక క్లారిటీ వచ్చిన స్టేజ్లో అయితే మీరైతే ఉన్నారు. మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అంటే వీళ్ళు ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, అది కూడా మీ గురించే. కనెక్ట్ అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అయ్యారండి. మీకు అనిపిస్తుంది కదా పలానా టైంలో మీ పర్సన్ ఇప్పుడే ఇలా మాట్లాడారు, అది మంచిగైనా కావచ్చు, బాధ పెట్టేలా కావచ్చు, అండ్ ఎప్పుడు మీతో ఫస్ట్ టైం మాట్లాడారో, అండ్ ఎప్పుడు గొడవ పడ్డారో, అండ్ ఎవరి గురించి అడిగారో, అంటే జరిగిపోయిన రోజులన్నీ ఈరోజు ఎందుకో సడన్ సడన్గా గుర్తు రావటం, అండ్ దానికి సంబంధించిన రిలేటెడ్గా ఏదైనా జరగటం, ఇవన్నీ మీకు అనిపిస్తున్నాయి అనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి అనమాట. అంటే మీరు ఇంక వదిలేస్తారు ఈ రిలేషన్షిప్ పరంగా, ఇంకా జీరో ఎమోషన్ స్టేజ్లో అయితే మీరు పడిపోయారండి. ఇక్కడ మీ పర్సన్ సంబంధించి ప్రతిదీ మీకు సంబంధం లేదన్నీ వదిలేసిన వాటికి మళ్ళీ రిలేటెడ్గా ఇవన్నీ మీకు అనిపిస్తున్నాయి అంటే ఇక్కడ మీ పర్సన్ కనెక్ట్ అవుతున్నారు అనమాట. సో soul ఎనర్జీస్ ప్రకారం ఈ పర్సన్ మీకు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే రన్ అవుతుందండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అండ్ వెల్ విషర్స్ కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు మీ పర్సన్ దూరం అవ్వడానికి కారణమైన వాళ్ళు అయితే అయి ఉండొచ్చండి. మీ పర్సన్ పరిస్థితి ఏంటంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలనైతే అనిపిస్తుంది, మిమ్మల్ని చూడాలని అనిపిస్తుంది, అండ్ మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ అనేది ఆపుతున్నారు. అది ఎవరైనా కావచ్చు. థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారండి. ఎక్కువ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు మాట్లాడకూడదు, ఇది రైట్ టైం అయితే కాదు అని ఆపుతున్నారంట. మీరేమనుకుంటున్నారు? వాళ్ళు ఎవరితోనే ఉంటున్నారు, వాళ్ళ మాటే వింటున్నారు, ఇంకా మీరు అవసరం లేదు, ఇంకెందుకు రిలేషన్షిప్ విషయంలో బాధపడడం తప్ప, ఇంకా అంతా వదిలేసి మనశ్శాంతి అయితే ఎలాగో లేదు. సో ఈ జీరో ఎమోషన్ స్టేజ్లో మీరు రావటం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీరే గుర్తొస్తున్నారు, మీతో మాట్లాడాలనిపిస్తుంది, మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది. అలా ఈ పర్సన్ కనెక్ట్ అవుతుంటే వేరే వాళ్ళు మీ పర్సన్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ మీ పర్సన్కి అసలు వాళ్ళ మాట ఎక్కట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, కానీ వాళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. మీరు అనుకోవచ్చు ఆ పర్సన్ వాళ్ళే కావాలంటున్నారంటే కాదండి, మీరు జడ్జ్ చేయొద్దు. మీ పర్సన్ అక్కడేమీ కనెక్టివ్గా లేరు, మీతో కనెక్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏంటంటే మొదటిసారిగా మాట్లాడిందైనా చివరిసారిగా మాట్లాడిందైనా అది ఇరవై మూడు ఇరవై నాలుగు కనిపిస్తుంది, ఇరవై తొమ్మిది. ఓకే, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీతోటి మాట్లాడు మాట్లాడబోతున్నారండి. అది అన్ఎక్స్పెక్టెడ్గా. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కావాలనే మీ పర్సన్ని మీ దగ్గరికి రానివ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. కానీ మీ పర్సన్ అవకాశం కోసం చూస్తున్నారంట. ఇక్కడ డేట్స్ ప్రకారం ఈ మంత్లోనే జరిగేదండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది ఈ డేట్లో మీ పర్సన్ మీతో అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడబోతున్నారు. మీ పర్సన్ మీరు చూడబోతున్నారు. మీ పర్సన్ మీకు సంబంధించిన స్టేటస్ పెట్టుకోబోతున్నారు, పోస్టులు పెట్టుకోబోతున్నారు, అన్బ్లాక్ చేయబోతున్నారు, ఇండైరెక్ట్ మెసేజ్ చేయబోతున్నారు, ఫేక్ ఐడి నుంచి రిక్వెస్ట్ రావచ్చు, ఎనీ ఏదైనా జరగచ్చండి. అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్కి మీరు కావాలి. ఇక్కడ డివైన్ సోల్ పర్పస్ అనేది కనిపిస్తుంది. లవ్ అనేది స్ప్రెడ్ అవుతుందండి. అంటే ఇప్పుడు మీకు ఇష్టమైన వాటిని వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు. అంటే ఈ పొజిషన్లోకి వచ్చేసారనమాట ఈ పర్సన్. దీని క్లారిఫికేషన్ ఎనర్జీస్ తీసే అసలు మీ పర్సన్ మీకు ఏం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ మీకు ఇచ్చే క్లారిటీ ఈ ఎనర్జీస్ ప్రకారం చూస్తే పీసెస్ వచ్చిందండి. ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. ఓకే, ఏం చెప్తున్నారంటే పంతొమ్మిదో తారీఖు ఆ టైంలో, పంతొమ్మిది కానీ పన్నెండో తారీఖు కానీ లేదంటే డిసెంబర్ ఆ టైంలో ఈ పర్సన్ మీకు గొడవ అయితే జరిగిందండి. గొడవ జరిగింది. కానీ మీరు మామూలుగా మాట్లాడారు, వాళ్ళు గొడవ పెట్టుకుని మాట్లాడడం మానేశారనమాట. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే టూ డేస్లో మీకు ఒక న్యూస్ అయితే తెలుస్తుందంటండి. సోల్ కనెక్ట్ అయితే అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ రీయూనియన్ కూడా జరిగేది కూడా ఉంది. ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉంది. అండ్ ఈరోజు ఏ వారం? బుధవారం అండి. గురువారం, శుక్రవారం. ఫైనల్గా మీరు ఎదురు చూసే రోజు అయితే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఈరోజు బుధవారం, గురువారం, శుక్రవారం, ఇంకా టూ డేస్లో అన్ఎక్స్పెక్టెడ్ రీయూనియన్ అయితే ఉందంట. అండ్ వారం రోజుల్లో కూడా మీ పర్సన్ నుండి ఒక లవ్ కమిట్మెంట్ అనేది రాబోతుంది. అంటే ఇప్పుడు మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుందండి. త్రీ ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా చూసుకుంటే మీనం, మిథునం అయితే వచ్చింది. మిగతా రాసులు రాలేదంటే వస్తాయండి. ఈరోజు డేట్ అంతా పన్నెండు ఆరు కలిపితే పద్దెనిమిది, పద్దెనిమిది కదా, పద్దెనిమిదిని మూడు కలిపితే ఇరవై ఒకటి. అంటే ఇక్కడ త్రీ డేస్లో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఈరోజు తీసేయండి, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఈ మూడు రోజుల్లో అన్ఎక్స్పెక్టెడ్ రీయూనియన్ అనేది కనిపిస్తుంది. మీరు ఏంటంటే త్రీ మంత్స్ బ్యాక్ ఒక ఇష్యూ తెలుసు, ఒక గొడవ అయితే తెలుసుకున్నారు, అండ్ థర్డ్ పార్టీ గురించి తెలుసుకున్నారు, చాలా బాధపడ్డారండి. ఇంకెలా అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక వంద సార్లైనా ఆ మాట తలుచుకున్నారు, ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చి బాధపడ్డారు. మీకు త్రీ డేస్లో హ్యాపీ స్మైల్ అన్నది రాబోతుంది. ఎంత బాధ క్యారీ చేశారు అప్పటి నుంచి ఇప్పటి వరకు, మీ ఫేస్లో ఈ ఒక న్యూస్ వినగానే, ఒక సిచ్యువేషన్ మీకు జరగగానే, ఓకేనా, ఒక సిచ్యువేషన్ అనేది మీకు ఒక హ్యాపీ స్మైల్ తీసుకొస్తుందంటండి. ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఒక అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లో జరగబోతుంది. ఈరోజు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి కదా, ఈరోజు మీ పర్సన్ సోల్ ఎనర్జీస్లో కనెక్ట్ అయ్యారు, అది కూడా టెన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో.
రీయూనియన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక డేట్స్ ప్రకారంగా చూసుకుంటే అది మీరు మీ పర్సన్ మీతో మాట్లాడిన రోజే ఉండొచ్చు. అండ్ ఈ టైంలో ఈ పర్సన్ మీకు కొంచెం డిస్కనెక్ట్ అయ్యి అయి ఉండొచ్చు. ఆ టైంలో ఏదైనా వాళ్ళకి ఇప్పుడు ఈ మంత్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీయూనియన్ అయితే ఉండబోతుందండి. మరి ఫైనల్గా ఈ పర్సన్ మీకు ఏమైనా మెసేజెస్ ఇస్తున్నారా అంటే ఇప్పుడు ఎనర్జీస్ పరంగా ఈ పర్సన్ మీకు ఈ విధంగా కనెక్ట్ అయ్యారండి. అలానే ఈ పర్సన్ మీకు ఇచ్చే soul మెసేజెస్ ఏంటి అంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ నుండి వచ్చే soul messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే soul love messages. గ్రాటిట్యూడ్. ఇప్పుడు మీకు కృతజ్ఞతగా ఉన్నారండి. పాస్ట్ అంతా పాస్ట్లో జరిగిందంతా మర్చిపోమంటున్నారు. అంటే మీరు వారి మీద నమ్మకం పెట్టుకున్నారు కదా, ఆ నమ్మకం నిజం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటండి. వాళ్ళని క్షమిస్తారా? ఇప్పుడు మీ మాట ప్రకారమే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారండి. ఒక్క మాట మీరు అన్నారంటే ఇంకా వాళ్ళు ఎలా అంటారో తీసుకోలేరు అనమాట, డైజెషన్ చేసుకోలేరు. మీరు ఒక మాట పడచ్చు కానీ మీరు అన్న మాట వాళ్ళు తీసుకోలేరండి, చాలా డౌన్ అయిపోతారు. సో మీ కోపాన్ని తట్టుకోలేరండి, మీ మాటలు తట్టుకోలేరు. ఆలోచించుకు మాట్లాడండి. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ మాటలు బట్టే వాళ్ళు ఏదైనా నిజాలు రివీల్ అవ్వచ్చు అండ్ మనసులో ఉన్న మాట చెప్పొచ్చండి. మీరు ఏదైతే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం అన్నది వీళ్ళు నిజం చేయాలనుకుంటున్నారంట. ఇప్పటి వరకు మీరు బౌండరీస్ సెట్ చేసుకున్నారన్నమాట. ఇంక ఇది ఎక్కడికక్కడ వదిలేశారు. సో ఈ పర్సన్కి ఒక భయాన్ని పరిచయం చేశారు. అంటే వీళ్ళు భయపడాలి, వీళ్ళు తెలుసుకోవాలన్నది అయితే కాదు. ఎందుకంటే మీకు అర్థమైపోయిందండి ఏది జరుగుతుందో, ఎప్పుడు ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో అన్నా మీకు అర్థమైపోయింది. సో మీరు ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎక్కడికక్కడ వదిలేశారు. కానీ ఎప్పుడైతే ఎక్కడికక్కడ వదిలేశారో ఈ పర్సన్ పట్టుకోవడం మొదలుపెట్టారనమాట. మీ చుట్టూ తిరగటం, అది సోషల్ మీడియా పరంగా. అండ్ మీరు ఎక్కడ విడి విడిచిపెట్టి వెళ్ళిపోతారని మళ్ళీ పట్టుకోవడానికి స్టార్ట్ అవు స్టార్ట్ చేశారనమాట. ఈ బంధాన్ని దూరం చేసుకోకూడదు. మళ్ళీ పట్టుదల అయితే స్టార్ట్ అయింది. మీరు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. వర్క్ అయితే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ పర్సన్ మీ విషయంలో సీరియస్గానే ఉన్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ తప్పులైనా అండ్ వాళ్ళ ప్రవర్తన అయినా సో ప్రతిదీ మీరు యాక్సెప్ట్ చేస్తారని అయితే వెయిట్ చేస్తున్నారంట. లా ఆఫ్ అట్రాక్షన్, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, అఫర్మేషన్స్ చెప్పుకుంటున్నారు, అవన్నీ నిజాలైతే అవబోతున్నాయి. మీ పర్సన్ soul ఎనర్జీస్ పరంగా కనెక్ట్ అవుతున్నారు. మీది ఏదైతే మనసులో పాజిటివ్గా అనుకుంటున్నారో అది జరగబోతుంది. సో ఎనర్జీస్ అయితే ఈరోజు ఈ రకంగా వచ్చేయండి. ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితే మీకు ఇక్కడ ఇచ్చిన డేట్స్ రోజులు చెప్పాను కదా, డేట్స్ అయితే చెప్పాను కదా, ఆ ప్రకారం ఈ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయండి. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో ఈ మీ సోల్ పర్సన్ అంటే మీరు ఇష్టపడే పర్సన్ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యి ఉన్నారు, మీతో మాట్లాడబోతున్నారు.
వీరికి మీ మీద ఇష్టమైతే ఉందండి. మీరేంటంటే గతాలు తీయదు, ఎప్పటికప్పుడు మర్చిపోయి ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది నిజాలు చెప్పాలనుకుంటున్నారు, అంటే ప్రతి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మాట బట్టే వాళ్ళు బయటపడతారంటండి. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్తో ఇచ్చిన రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much, thank you to all. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ వీడియో లైక్ చేస్తున్నందుకు thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. Thank you to all.